ఇట్లా వేసుకొని ఇట్లా వేసుకో.
హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్కి వీడియో పెడుతున్నాను.
నాకే అంతంత మా ఇంటి దగ్గర పోరాలంటే నీ అవ్వ పారిపోయేది చదువులలేదు.
ఎందుకు పెట్టలేకపోయానని నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే ప్రజెంట్ మా హోమ్ టౌన్లో జీడీకేలో ఉన్నాను, అంటే గోదావరిఖని.
పైకి వేయాలి మేమేయరా. అయ్యో పైకి వేస్తే నీకు పట్టుకోవడానికి కొంచెం అది కిందికి వచ్చేలోపు దీన్ని పట్టుకోవచ్చు.
సో దాంట్లో మేము 90s కిడ్స్మి కాబట్టి 90s కిడ్స్లో ఆడే గేమ్స్ అన్నీ ఇప్పటి పిల్లలకైతే ఏమీ తెలియట్లేదు.
మళ్ళా రెండు అన్నప్పుడు రెండో రెండు పట్టుకోవాలి.
అదే మా చెల్లి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కచ్చకాయలు, మళ్ళీ డబ్బాలు గీసుకొని ఆడుకునే వాళ్ళము, గిల్లి గజ్జాలు, ఏవేవో చాలా గేమ్స్ ఉండే కదా, వాటి నేమ్స్ కూడా వాళ్ళకి తెలియదు.
ఆవులో కనుకొచ్చుకున్నది.
సో మా చెల్లి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మేమైతే డైలీ ఆడేది ఈ గేమ్ అనేది చెప్తుంది.
మూడు అన్నప్పుడు ఒకటి ఉంచుకోలే ఉంచుకోలే. ముఖం కడుకొచ్చుకున్నావా?
సో అష్టాచెమ్మ ఇంకా చాలా ఉన్నాయి కదా, మీకు కొన్ని గుర్తొచ్చిన గేమ్స్ కూడా పెట్టండి.
కడుకొచ్చుకున్నావా? కట్టుకున్నావా? ఎవరు అడిగారు?
సో వాళ్ళకి ఎంత చెప్పినా అది ఆడడం అయితే వస్తలేదు, కనీసం పట్టుకోవడం కూడా వస్తలేదు అన్నమాట.
బొమ్మలు కలిసి ఉంటాయి. అది కవలి
దానికి తోడు మా చెల్లె వాళ్ళ పాప చాలా ఫన్ క్రియేట్ చేస్తుంది. ఫేస్ వాష్ చేసుకొని వచ్చి అక్కడ కూర్చొని తుడుచుకోకుండా ఉంది.
అత్తల తీరు అన్నట్టు.
మీ మధ్యలో డిస్టర్బెన్స్లా అయితే అస్సలు అనిపించలేదు, ఇంకా ఫన్ అయితే జనరేట్ అయింది అక్కడ.
నువ్వు ఇంటికాడ బెల్లం తింటారు కథలు పడతాను ఇక్కడ.
సో అదన్నమాట, అలా జరుగుతుంది ఇంట్లో గేమ్స్ ఫన్నీగా.
తింటున్నావా?
సో వాళ్ళకేమో ఆడాలని ఉంది, పాపం ఆడడానికి వస్తలేదు.
ఈ చేతనే పట్టాలి.
తనేమో మా అన్నయ్య వాళ్ళ పాప. సో అటు పక్కన మా పాప కూర్చుంది.
పచ్చికాయ ఐదు ఇవి
సో ఇదన్నమాట.
ఐదు కాయలు ఇవే.
నెక్స్ట్ వీడియోలో నేను మిగతావన్నీ నేను షేర్ చేస్తాను.
ఇగో ఈ చేతనే పట్టాలి.
సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అందరికీ చాలా ఫన్ మూమెంట్స్ అయితే ఉంటాయి.